Ayodhya రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22న జరగనుంది. ఈ నేపథ్యంలో శ్రీరాముని భక్తులు తమదైన స్టైల్లో భక్తి కార్యక్రమాలు చేస్తున్నారు. అయోధ్య రామ మందిరానికి ప్రత్యేక బహుమతులు పంపిస్తున్నారు. చారిత్రాత్మక ఘట్టానికి సంబంధించి వైవిధ్యంగా ఎన్నో రకాల బహుమతులు తయారు చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి అయోధ్య రామ మందిర నమూనాతో ఓ కారు తయారు చేసి ఎంతో మందిని ఆశ్చర్యపరిచారు. Sudha cars museum యజమాని సుధాకర్ యాదవ్ ఈ కారును రూపొందించారు. ఈ కళాఖండాన్ని ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతున్న నుమాయిష్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. రామ మందిరం కారుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఎంతో మందిని ఆకట్టుకున్నాయి. టెక్నాలజీ సహాయంతో కళాత్మకంగా రూపొందించిన ఈ రామ్ మందిర్ కారును తయారు చేశారు. ఈ కారుపై అమర్చిన అయోధ్య రామ మందిర నమూనా, చక్రాలపై ఉన్న రామ మందిరం సాంకేతికత మరియు కళాత్మక వ్యక్తీకరణల యొక్క ఆకర్షణీయమైన కలయికగా పనిచేస్తుంది. కదిలే దృశ్యంలో భక్తి యొక్క సారాంశాన్ని సంగ్రహిస్తుంది. అందరూ అయోధ్యకు వెళ్ళలేరు కాబట్టి అయోధ్యను వారి గుమ్మం వద్దకు తీసుకెళ్తాం అని సుధాకర్ యాదవ్ తెలిపారు. జనవరి 22న జరగనున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. ఇప్పటికే పలు నగరాల నుంచి ప్రత్యేక విమాన సర్వీసులు ప్రారంభించారు. శ్రీరాముడి దివ్య దర్శనం కోసం ఎంతోమంది భక్తులు అయోధ్యకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.